Hi, good morning. Good morning అండి. Welcome to live. Please support me. Hi రా Sushmita, good morning. Welcome to live రా సుష్మిత. స్క్రీన్ మీద డబల్ టచ్ చేయండి, లైక్ బటన్ పడిపోతుంది. కంగ్రాచులేషన్స్ అక్క. Thank you, thank you so much రా. Thank you మా, thank you. Congratulations అక్క, కంగ్రాచులేషన్స్. Thank you రా, thank you so much అమ్మా, thank you. నువ్వు కూడా కష్టపడు, వస్తుంది. 13 మెంబర్స్ సైడ్లో ఉండకండి, కామెంట్ చేయరా. దేవి అక్క హాయ్ అక్క, హాయ్ సిస్టర్, హాయ్ అక్క, good morning, welcome to live అక్క. స్క్రీన్ మీద డబుల్ టచ్ చేసి సబ్స్క్రైబ్ చేసుకో అక్క. దేవి అక్క నువ్వు సబ్స్క్రైబ్ చేసుకున్నావు కదా. Support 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 super super super. Thank you so much అక్క. సుష్మిత టిఫిన్ అయిందా? దేవి అక్క టిఫిన్ అయిందా? Like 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 like. Thank you అక్క, thank you so much అక్క. టీ కాఫీ తాగినావా అక్క? Comment comment comment. Thank you అక్క, thank you so much అక్క. 10 మెంబర్స్ ఇట్లా ఉండకండి, జరా కామెంట్ చేయరా. ఇప్పుడు లేచా. ఆహా, ఎందుకక్క పిల్లలు స్కూల్ పోరా? ఇంత లేట్ లేవడం ఏంటక్క నువ్వు? 9 మెంబర్స్ ఇట్లా ఉండకండి, కామెంట్ చేయరా. 9 మెంబర్స్ సైడ్లో ఉండకండి, కామెంట్ చేయండి దోస్తులు. స్క్రీన్ మీద డబల్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని.
ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు కామెంట్ చేయండి దోస్తులు. హైడ్లో ఉండకండి. Rajesh, good morning sister. Good morning అన్నయ్య, welcome to live అన్నయ్య. టీ కాఫీ తాగినా అన్నయ్య? స్క్రీన్ మీద డబల్ చేయరా, లైక్ బటన్ పడిపోతుంది. కామెంట్ చేయండి దోస్తులు. హాయ్ విక్రమ్, గుడ్ మార్నింగ్ ఝాన్సీ గారు. Good morning Vikram. Kannayya hi, good morning. Tea తాగావా ఝాన్సీ గారు? నేను తాగాను విక్రమ్, మీరు తాగారా? కన్నయ్య ఎక్కడున్నావు Kannayya? Good morning. Hi hi Johnson, good morning, welcome to live. తిన్నావా ఝాన్సీ గారు? లేదండి తినలే, మీరు తిన్నారా? అన్నం తింటున్నావా? ఏం కూర విక్రమ్? తిన్నావా అక్క? లేదు కన్నయ్య, తినాలి. నువ్వు తిన్నావా కన్నయ్య? 6 మెంబర్స్ సైడ్లో ఉండకండి. కన్నయ్య, నేను నిన్న నువ్వు లైవ్ చేసేటప్పుడు నేను ప్రజెంట్ నేను బయట ఉన్నా, బండి మీద ఉన్నా, అందుకనే ఎక్కువ చార్జ్ చేయలేకపోయినా నాని కన్నయ్య. సారీ నాన్న, నువ్వు లైవ్ చేసేటప్పుడు నేను బండి మీద ఉన్నా, ఫుల్ ట్రాఫిక్లో ఉన్నా, ఏం వినపడతలేదు నాకు. కాకరకాయ కర్రీ అవునా విక్రమ్? Okay okay. ఏం చేస్తుంటావు విక్రమ్ నువ్వు? లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. కన్నయ్య, నువ్వు లైవ్ ఎందుకు డిలీట్ చేసినావు? జాబా? ఓకే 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 విక్రమ్ గారు. 12 మెంబర్స్ హైట్లో ఉండకండి, కామెంట్ చేయండి. స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేయండి, లైక్ బటన్ పడిపోతుంది. నువ్వు ఆ లైవ్లో లేవని అక్క నేను వీడియో కూడా డిలీట్ చేశాను అక్క, ఇంకా లైవ్ పెట్టానక్క, నాకు పెట్టబుద్ధి కావట్లేదు. ఎందుకు కన్నయ్య? ఫస్ట్ అది కూడా డిలీట్ చేసినావు ఎందుకు Kannayya? Support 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 Vikram, thank you so much Vikram.
రెండు వీడియోస్ డిలీట్ చేసినావు, ఎందుకు డిలీట్ చేసినావు? 10 మెంబర్స్ హైట్లో ఉండకండి, కామెంట్ చేయరా? కామెంట్ చేయండి దోస్తులు, హైట్లో ఉండకండి ప్లీజ్, సపోర్ట్ చేయండి. కిట్టి గుడ్ మార్నింగ్ పిన్ని. Good morning Kitty. Krishna hi Krishna, good morning, welcome to live Krishna. Tea coffee ఏమన్నా తాగారా? కిట్టి కాలేజీకి వెళ్తున్నావా? కన్నయ్య ఉన్నావా? అక్క ఎందుకు డిలీట్ చేసినావు? రెండు వీడియోస్ డిలీట్ చేసినావు, ఎందుకు చేసినావు రెండు లైవ్లు? కిట్టి ఆ పిన్ని బస్ స్టాప్లో ఉన్న పిన్ని. అవునా, ఓకే ఓకే. ఇంటికే వెళ్తావా ఈవినింగ్ మళ్ళీ? 6 మెంబర్స్ హైట్లో ఉండకండి. టిఫిన్ చేసావా పిన్ని? లేదమ్మా చేయలేదు, చేయాలి. నువ్వేం తిన్నావు కిట్టి? కట్టయ్యా పిన్ని ఇంటికే వెళ్తా. అవునా, అక్క బావ పోయిర్రా? కన్నయ్య నేను అడిగిన దానికి ఆన్సర్ ఇస్తలేవు ఎందుకు? తిరుపతన్న నమస్తే అన్న, గుడ్ మార్నింగ్ అన్న, welcome to live అన్న. జై శ్రీరామ్, శుభోదయం చెల్లమ్మ. ముందుగానే శ్రీరామనవమి శుభాకాంక్షలు చెల్లమ్మ. Thank you, same to you అన్నయ్య. Thank you, thank you, welcome to live అన్నయ్య. Thank you అన్నయ్య. తిరుపతి అన్నయ్య టిఫిన్ చేసినావు అన్నయ్య? చెప్పు అక్క, లైవ్లు 2 ఎందుకు డిలీట్ చేసినావు అది చెప్పు కన్నయ్య నాకు. టీ తాగినావా పిన్ని? కిట్టి నేను తాగినమ్మా, నువ్వు తాగినవా కిట్టి?
ఏం తినిపోతున్నావు కాలేజీకి? 11 మెంబర్స్. అక్క బావ డ్యూటీకి వెళ్ళాడా? ఉన్నాడా? డ్యూటీకి వెళ్ళాడు కన్నయ్య. శ్రీరామ నవమి వస్తుంది కదా, రెండు భద్రాచల రామయ్య వీడియోస్ చేయాలి చెల్లి మీరు. ఓ తప్పకుండా అన్నయ్య, తప్పకుండా తప్పకుండా. ఇప్పుడే వాకింగ్ పై వచ్చాను చెల్లమ్మ. అవునా అన్నయ్య? నేను చేయలేను అన్నయ్య, నేను టెంపుల్కి వెళ్ళలేను. టెంపుల్ రాములవారి గుడి ఉంది కానీ మేము టెంపుల్కి వెళ్ళొద్దు అన్నయ్య అట్లా అని. లేకపోతే నేను రాములవారి తీసేదాన్ని టెంపుల్కి వెళ్ళి. ఏం తినలే పిన్ని, టీ తాగినా నేను కూడా. అంతేనా కిట్టి? టిఫిన్ తీసుకెళ్తున్నావా? Hi Reddy, good morning, welcome to live Reddy. Tiffin ఏమన్నా చేసావా రెడ్డి? కామెంట్ చేయండి. 10 మెంబర్స్ సైడ్లో, 12 మెంబర్స్ సైడ్లో ఉండకండి, కామెంట్ చేయండి. స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేయండి, లైక్ బటన్ పడిపోతుంది. కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు కామెంట్ చేయండి దోస్తులు, హైడ్లో ఉండకండి. టెంపుల్కి వెళ్ళకుండా రిలీజ్ చెయ్యరా? ఓకే అయితే, ఓకే అన్నయ్య. తీసుకెళ్తున్నా పిన్ని. అవునా కిట్టి, తిను అయితే మంచిగా. ఫొటోస్ పెడతా రాములవారిది అన్నయ్య, నీ మాట మీద నేను ఫొటోస్ పెడతా ఆ రోజు. Sri hi sister, hi hi Siri, good morning Sri, welcome to live. Screen మీద డబల్ చేసి సబ్స్క్రైబ్ చేసుకో శ్రీ. టిఫిన్ చేసినావా శ్రీ? రాములవారి పాటతో ఏదైనా రీల్ చేయరా చెల్లమ్మ? ఓకే డన్ అన్న, కంపల్సరీ నీ గురించి చేస్తా. తమ్ముళ్ళు స్కూల్కి వెళ్ళారా పిన్ని? వెళ్ళారమ్మా. అన్నయ్య నీ గురించి చేస్తాలే అన్నయ్య. గుడ్ మార్నింగ్ అక్క. గుడ్ మార్నింగ్ సాంగ్స్ గారు. గుడ్ మార్నింగ్ కిట్టి అంటుంది తెలుగు సాంగ్స్ గారు. ఎక్కడ సిస్టర్ మీది? శ్రీ గారు మాది సికింద్రాబాద్. మీది ఎక్కడ శ్రీ గారు? కన్నయ్య నేను చెప్పిన దానికి ఆన్సర్ ఇవ్వలేదు ఎందుకన్నయ్య నువ్వు ఇంకా? పో కన్నయ్య, నేను మాట్లాడ నీతో ఇక. లైక్ అక్క, thank you. ఇన్స్టాలో మెసేజ్ చెయ్యరా ఒక్కసారి, పాట పంపిస్తా. ఓ ఇదే నానా నీది ఇన్స్టా?
ఇదే నాన్న. శ్రీనివాసరావు గారు, Jhansi hi, good morning, good morning, good morning Srinivasarao గారు. టిఫిన్ చేశారా? Very very good morning. Kadapa sister అవునా? ఏం చేస్తుంటావు శ్రీ? గుడ్ మార్నింగ్ తెలుగు సాంగ్స్ గారు. తను జూలీగా రా కిట్టి, జూలీ, మనీషా. 4 మెంబర్స్ ఐడిలో ఉండకండి జర. 4 వేయాలి, ఎందుకో ఇలా డల్గా అయిపోయింది లైవ్. పో అక్క, నేను లైవ్ పెట్టుతా, మీరు రాలేదు. సరేలే బాయ్ అక్క. అక్కడ కన్నయ్య పెట్టిండు, ఇక్కడ నువ్వు పెట్టినావు. కానీ నేను ప్రజెంట్ నిన్న బయట ఉన్నా, ట్రాఫిక్లో ఉన్నా నువ్వు లైవ్ పెట్టినప్పుడు. ఎలా ఉన్నావు? టీ తాగినావా? నేను టిఫిన్ చేసిన. నేను టీ తాగినా. ఏం టిఫిన్ చేసినావు? శ్రీనివాసరావు గారు సాఫ్ట్వేర్ అవునా శ్రీ? ఓకే ఓకే. టిఫిన్ చేసినావా మళ్ళా? 12th like done, thank you Srinivasarao గారు. రామదాసు తిరుపతి అని ఉంటుంది చెల్లి ఇంగ్లీష్లో. స్క్రీన్ షాట్ తీసుకున్నానయ్య. రామదాస్ అన్నయ్య, అన్ని స్మాల్ లెటర్సా బిగ్ లెటర్సా అన్నయ్య? ఛానల్ పేరు ఏముంటుంది? నేను సబ్స్క్రైబ్ చేస్తాను అంటున్నాడు కన్నయ్య. ఎవరిది కన్నయ్య? ఎన్టీఆర్ ఫ్యాన్ గారు hi, good morning, good morning NTR fan గారు. 14th like, thank you, thank you NTR fan గారు. సరేలే, ముందు మీకు ఏసు ఫస్ట్ కదా, నేను కాదు. నేను ఎందుకు బాయ్. ఆహా, అలా ఏం లేదమ్మా. ఇప్పుడు నువ్వంటే లైవ్ చేయగలుగుతావు. ఇంతకు నువ్వు వచ్చినా కదా. కన్నయ్య కొంచెం భయపడుతుండు, కన్నయ్య కొంచెం భయపడుతుండు కాబట్టి అందులో వెళ్ళిన. కాకపోతే అందులో కూడా ఎక్కువ కామెంట్ చేయలే నేను. అప్పుడు నేను ట్రాఫిక్లో ఉన్నమ్మా, బండి మీద ఉన్నా. తెలుసు కదా బండి మీద ఉంటే ఎలా ఉంటుందో అట్లా అని. మీరు ఇద్దరు ముఖ్యమమ్మా, ఎవరు ఎక్కువ ఎవరు తక్కువ అని నేను చెప్పలేను. జూలిగా నువ్వు అట్లా పెట్టకురా. కన్నయ్య తను ఎవరు అనుకున్నావు? జూలియే. కన్నయ్య నిన్న వచ్చింది కదా నీ లైవ్కి.
ఎన్టీఆర్ ఫ్యాన్ గారు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏసు ఏంటి చిన్న పిల్లాడు అంట, చిన్న పిల్లోడు అంట. చిన్న పిల్ల. కన్నయ్య మీద నాకు కూడా కోపం వచ్చింది. ఇంకా సిస్టర్ చెప్పండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోరా మన ఛానల్ని. ఫరీనా అక్క లైక్ డన్, thank you అక్క. గుడ్ మార్నింగ్ అక్క, welcome to live అక్క. తమ్ముడు వచ్చినవా? యోగి తమ్ముడు good morning, welcome to live తమ్ముడు. నీకు కూడా ఛానల్ ఉందిగా, సబ్స్క్రైబ్ చేసుకున్నా నేను. జూలీ మీ ఛానల్ పేరు చెప్పండి, నేను సబ్స్క్రైబ్ చేస్తాను. ఇలా ఉంటుంది చెల్లేరా. ఓకే అన్న, స్క్రీన్ షాట్ తీసుకున్నా నేను. ప్రైవేట్లో ఉంటుందా అన్న నీది? ఫరీనా అక్క thank you so much అక్క. దుబాయ్ తమ్ముడు టిఫిన్ చేసినవా? ఫరీనా అక్క టిఫిన్ చేసినవా? అది కన్నయ్య నువ్వు సబ్స్క్రైబ్ చేసుకోవా? నా దాంట్లో ఉంటుంది చూడు, కామెంట్ బాక్స్లో ఉంటుంది కన్నయ్య జూలీది. Hi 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 Vasudevan hi, good morning, welcome to live. Screen మీద డబల్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. గుడ్ మార్నింగ్, టిఫిన్ ఏం చేశారు? దుబాయ్ హాయ్ అంటుంది ఫరీనా అక్క. గుడ్ మార్నింగ్ అంటున్నాడు వాసుదేవన్. Good morning. Hi Fareen అక్క. బాయ్ మహిజా అక్క. ఓ యోగి, ఏమైంది యోగి గట్ల మాట్లాడతావు? ఉండు తమ్ముడు. 9 మెంబర్స్ సైడ్లో ఉండకండి, కమెంట్ చేయండి దోస్తులు. దోస్తులు కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. బాయ్ మహిజా అక్క.